సమావేశానికి వచ్చేసినటువంటి నాతోటి కార్పొరేటర్లు, తర్వాత అదే మా మేయర్ గారికి, మా డిప్యూటీ మేయర్ గారికి, వైఎస్ఆర్సీపీ సీనియర్ లీడర్లు అందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలు. నిన్నటి రోజున గౌరవనీయులు Tadipatri municipal chairman JC Diwakar Reddy గారు, జేసీ దివాకర్ రెడ్డి ఫ్యామిలీ అంటేనే జేసీ దివాకర్ రెడ్డి గారు గత నాకు తెలిసి 40 ఏళ్ళు 50 ఏళ్ళ రాజకీయ చరిత్ర కలిగినవాడు. వారి కుటుంబం, ఆయన తర్వాత ప్రభాకర్ రెడ్డి గారు, తర్వాత ప్రస్తుతం అస్మిత్ రెడ్డి గారు, పవన్ కుమార్ రెడ్డి గారు, అందరూ కూడా రాజకీయ అనుభవం ఉన్న నాయకులే. ఒకానొకప్పుడు అనంతపురం జిల్లాలో ఆదర్శంగా రాజకీయంగా తీసుకోవాలంటే ఒక జేసీ కుటుంబము, తర్వాత అనంత వెంకటరామిరెడ్డి కుటుంబము, అదేవిధంగా కాంగ్రెస్లో వీళ్ళంతా కలిసి ఉన్నప్పుడు రఘువీరారెడ్డి గారు కూడా వాళ్ళనే ఆదర్శంగా తీసుకొని రాజకీయాల్లోకి వచ్చిన యువత చాలామంది ఉన్నారు. మరి ఇలాంటి రాజకీయ అనుభవం ఉన్న జేసీ ప్రభాకర్ రెడ్డి గారు నిన్న మాట్లాడిన మాటలకి అసలు యువత రాజకీయాల్లోకి రావాలా వద్దనే సంక్షోభంలో పడింది. ఇంత అనుభవం ఉన్న వ్యక్తి ఒక వ్యక్తి పైన అసలు ఆ భాష మాట్లాడడానికైనా ఎలా వస్తూ ఉంది అనేది అర్థం కావడం లేదు. ఆయన ఏమన్నా వయసు రీత్యా గజనీలా తయారైనాడు కూడా నాకు తెలియడంలే. సార్ ప్రభాకర్ రెడ్డి సార్ గారు, మీరు కూడా మున్సిపల్ చైర్మన్గా ఉన్నారు, ఎమ్మెల్యేగా ఉన్నారు, మీరు కూడా అవినీతి చేసి సంపాదించిన సంపాదన ఇప్పటికి మీరు అనుభవిస్తుండేది. ఒక వ్యక్తిని మనం విమర్శించేటప్పుడు మీరు కూడా అదే పదవులు అనుభవించారు కదా, మరి మిగతా సమాజంలో ఉన్న వ్యక్తులు కూడా అదే ఆలోచన వస్తుంది కదా, మీరు కూడా అలాగే సంపాదించారని. ఈరోజు మీరు అనంత వెంకటరామిరెడ్డి గారిని అనంత నగరంలో చాలా అవినీతి చేశారని మాట్లాడారు నిన్నటి రోజు. మీరు సార్, మీరు తోపుడు బండ్ల నుంచి పెన్నా నది ఇసుక, అల్ట్రాటెక్ సిమెంట్ ఫ్యాక్టరీలో ఎంత బ్యాక్ ఎంత కమిషన్ తీసుకుని అందరికీ తెలుసు కదా సార్. మరి ఇవన్నీ మేము మాట్లాడలేక కాదు, పెద్దవాళ్ళన్నీ గౌరవిస్తున్నాం సార్. మీరు దాన్ని అర్థం చేసుకొని ఒక జిల్లా అధ్యక్షుడిగా ఆయన ప్రతిపక్షానికి ప్రభుత్వానికి ఏం తెలియజేస్తున్నాడు? ఈరోజు ప్రతిపక్షంలో నాయకుడిగా ప్రభుత్వం ఏం చేయలేదు. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు సూపర్ 6 అని తప్పుడు హామీలు ఇచ్చి ముఖ్యమంత్రి అయ్యాడు. ఆ సూపర్ 6 పథకాలన్నీ ఇప్పుడు అమలు చేయలేదు కదా, ఎందుకు చేయడం లేదు? అది ప్రశ్నించడం తప్పు కాదు కదా. ఆయన అదే విషయం మీ చేతనైతే మీ కొడుకు ఎమ్మెల్యే, మీరు మున్సిపల్ చైర్మన్, మీరు పోయి ముఖ్యమంత్రి గారితో ఎందుకు రైతులకు అన్యాయం జరుగుతుంది, విద్యార్థులకు అన్యాయం జరుగుతుంది, సూపర్ 6 చెప్పాము, ఎందుకు అమలు చేయలేదని మీరు అమలు చేయించండి. అంతేగాని వ్యక్తిగతంగా స్వయాన మీ బంధువు ఆయన, స్వయాన మీ అక్క కొడుకు అవుతాడని తెలియదు, కానీ మీరు నిన్న మాట్లాడిన మాటలకు అక్క తమ్ముళ్ళకి, అన్నా చెల్లెళ్ళకి ఈ మాటలు ఎక్కడి వరకు పోతాయో మీరు కూడా కుటుంబపరంగా ఒకసారి ఆలోచించుకోండి అని ప్రభాకర్ రెడ్డి గారికి తెలియజేస్తున్నాం. మీరు మాట్లాడిన మాటలకి మీ తెలుగుదేశం పార్టీ నాయకులే, ఇదే అనంతపురం జిల్లాలో ఉన్న ఎమ్మెల్యేలు, చిన్న కార్యకర్త నుంచి ఎమ్మెల్యేలు, ఎంపీ స్థాయి వరకు కూడా ఎవరు కూడా మీ మాటలకు అందరూ వ్యతిరేకిస్తున్నారు తప్ప కరెక్ట్ మాట్లాడినారని ఎవరు కూడా ఇవ్వడం లేదని కూడా వాళ్ళే మిమ్మల్ని తిడుతున్నారు. ఈయన గజనీనా లేదా వైశ్రీతిలేడా, ఎందుకు ఇలా మాట్లాడుతున్నాడని వాళ్ళే విమర్శిస్తున్నారు. కాబట్టి మీరు నిన్న మాట్లాడిన మాటలకి శ్రీ అనంత వెంకటరామిరెడ్డి గారికి క్షమాపణ చెప్పాలని కోరుతున్నాం. సార్, మీరు ఇంకోసారి ఇలాంటి మాటలు మాట్లాడితే మీ తాడిపత్రి రాజకీయాలు అనంతపురంలో చేయొద్దండి. అనంతపురంలో కూడా కార్యకర్తలు ఉన్నారు, అనంత వెంకటరామిరెడ్డికి నిలబడే కార్యకర్తలు చాలామంది ఉన్నారు. 50,000 మంది కావాలంటే తాడిపత్రికే కావాలన్నా వస్తామని కూడా ఈ విషయానికి తెలియజేస్తున్నాను.